నా పేరు గోపాల్, కర్నూలు డిస్టిక్, ఎమ్మిగనూరు మండలం కలగొట్లలో నివసిస్తున్నాము. మేము ఈ సంవత్సరం నాదెండ్ల బ్రహ్మయ్య సార్ గారి తయారు చేయబడిన దాత్రి గోల్డ్ ఎరువుల్లో దాత్రిని తీసుకున్నాము. దాత్రిని మొదటిగా నారుమల్లో అంటే మిరప నారుమల్లో వేసినాము. మల్లు తయారు చేసేటప్పుడు ఒక సెంటుకొచ్చి 25 కిలోలు దాత్రి ఎరువుని వేసినాము. తర్వాత గింజలు నాటి నీళ్లు పెట్టిన తర్వాత 9 రోజుల తర్వాత మళ్ళా ట్రైకోడర్మా విరిడిని ఒక 2 టైమ్స్ స్ప్రే చేసినాము. మన నారుమడికి వేరే నా సహోదరుడు వాళ్ళ నారుమడికి చాలా వ్యత్యాసము కూడా ఉన్నది. దానిలో వ్యత్యాసము వాటికి మనకి సహోదరుడు వాడినది రసాయనిక ఎరువులు, మనం వాడినది ఆర్గానిక్ ఎరువు దాత్రిది. వాళ్ళ మొక్కల్లోనూ మన మొక్కల్లోనూ చాలా డిఫరెంట్గా ఉన్నది. వాళ్ళ మొక్కల్లో చూస్తే ఇల్టు సమస్య కూడా ఉంది, మన దాంట్లో ఇల్టు సమస్య అనేది లేదు. నాదెండ్ల బ్రహ్మయ్య సార్ గారు తయారు చేయని దాత్రి ఎరువుల్లో రిజల్ట్ చాలా బాగా ఉన్నాయి.